కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి నివాసంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు మాట్లాడుతూ అందరూ ఒకతాటిపై ఉండి కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేలా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సభ్యులు శ్రీధర్ రెడ్డి, మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, మాగుంట సతీష్ రెడ్డి, పోసంరెడ్డి దిలీప్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధయ్య, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎనభై రెండవ సంవత్సరంకి ముందు తెలుగువారి ఆత్మగౌరవం ఢిల్లీ నడిబొడ్డున తాకట్టు పెడుతున్నారు అని చెప్పి అప్పటిదాకా పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పురుడు పోసుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని పెట్టడం, పార్టీ పెట్టిన తర్వాత తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తీసుకొని వచ్చి ఈ సంక్షేమ కార్యక్రమాలకి ఆజ్యం పోసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. తర్వాత నందమూరి తారక రామారావు గారు చనిపోయిన తర్వాత ఆయన ఆశయాలని చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లేదానికి చంద్రబాబు నాయుడు గత నలభై ఒక్క సంవత్సరం నుంచి కూడా ప్రయత్నిస్తున్న సంగతి కూడా అందరూ తెలిసిందే. అలాగే మన కోవూరు నియోజకవర్గంలో కూడా గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పాలనలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం అంతకంటే ఎక్కువ రెట్టింపు సంఖ్యలో అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటూ ప్రశాంత్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గంలో అలాగే కొడవలూరు మండలంలో కూడా ఎక్కువ మెజారిటీ తేవాలని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఎంపీగా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మంచి వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు, మంచి మామూలు క్యాండిడేట్ మామూలుగా వచ్చింది మనకి కోరికి. అందరం కలిసి ఈ సందర్భంగా ఈ తెలుగుదేశం ఆవిర్భావ సందర్భంగా ఐకమత్యంతో సమైక్యంగా అందరం ఒక్క మాట మీద ఎలాంటి విభేదాలు లేకుండా మండలంలో ప్రతి ఒక్క నాయకుకి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం పెట్టి అందరం ఒకే తాటి మీద, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటాయి, ఒకే తాటి మీద చేసి మన మండలంలో మంచి మెజారిటీ తీసుకొని వచ్చి మన కొడవలూరు మండలం యొక్క విలువను కాపాడుకోవాలని కోరుకుంటున్నాం. కానీ సందర్భం ఈ రూపంలో వచ్చింది కాబట్టి, తెలుగుదేశం అభ్యర్థి కాబట్టి తప్పకుండా గెలిపించండి. ప్రభాకర్ ఆయన అంత ఇబ్బంది లేదు కాబట్టి ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు. మనకి ఏదైనా మంచి చేయించుకుంటాం. మరొకసారి చెప్తాను, సమిష్టిగా ఐకమత్యంగా ఎలాంటి వర్గ విభేదాలు లేకుండా మనస్ఫూర్తిగా చేస్తామని అందరూ ఒక్కసారి చేతులెత్తి ప్రమాణం చేయండి.
నా వరకు అందరం కలిసి చేతులు ఎత్తండి.
చెప్పండి, అందరం ప్రమాణం చేస్తున్నాం.
ప్రశాంత్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి
ఐకమత్యంగా ఈ కొడవలూరు మండలం మెజార్టీ రావాలి తెలుగుదేశానికి.
ప్రశాంత్ రెడ్డి గెలవాలని ఏమిటి చెప్పండి.
అదే నేను కోరుకుంటుంది.